హాయ్ అండి, నమస్తే. మన అమ్మమ్మల కాలం నుంచి బాగా నోరూరించే చక్కటి కర్రీ అండి ఎండు రొయ్యలు గోంగూర కర్రీ. ఈ కర్రీని వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఎంత బాగుంటుందో కదా. మనం తినే ప్రతి అన్నం ముద్దకి ఒక్క రొయ్య తగిలితే ఎంత టేస్ట్ ఉంటుంది. ఈ కర్రీ తయారీ విధానం మీకోసం. ఒక్క గోంగూర కట్టకి ఒక గుప్పుడు రొయ్యలు తీసుకొని వాటి తల తోక తీసేసి నీట్గా శుభ్రం చేసుకోవాలండి. ఒక నాలుగైదు సార్లు బాగా కడుక్కోవాలి. మట్టి గట్ట ఏమీ లేకుండా చక్కగా రొయ్యల్ని బాగా శుభ్రం చేసుకోవాలి. ఉల్లిపాయలు అలాగే ఒక మూడు పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా కోసుకొని ఉంచుకోవాలండి. అలాగే పుల్లటి గోంగూర తీసుకున్నాను నేను. అలాగే గుప్పుడు రొయ్యలు, రెండు పెద్ద సైజు టమాటాలు చిన్న ముక్కలుగా కోసుకొని ఉంచుకోవాలి ఈ కర్రీ కోసం. ఇప్పుడైతే స్టవ్ మీద పెనం పెట్టి వన్ స్పూన్ ఆయిల్ వేసి ఈ గోంగూరను వేసి చక్కగా వేయించుకోవాలి. పాతకాలం పద్ధతిలో అయితే వాటర్ వేసి ఉడికించుకునే వాళ్ళం. ఇప్పుడైతే ప్రతి ఒక్కరూ కూడా ఆయిల్ వేసి వేయిస్తున్నారు. ఇలా కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక కట్ట గోంగూర తీసుకుంటే ఎంత అయిందో చూడండి ఫ్రెండ్స్. ఆకుకూరలు అంటే మరి అలాగే ఉంటుంది. మనం ఎక్కువ తీసుకుంటే తక్కువ అయిపోతుంది కదా. ఈ గోంగూరను మొత్తం పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలండి. ఒక ఎయిట్ మినిట్స్ ఉడికించిన తర్వాత ఈ గోంగూరని మిక్సీ జార్లోకి తీసుకొని ఒకే ఒక తిప్పు తిప్పాలంతే, ఎక్కువ తిప్పకూడదు, బాగా మెల్ట్ అవ్వకూడదు. మెత్తగా అయిపోతే బాగోదు ఫ్రెండ్స్. ఒకే ఒక తిప్పు తిప్పండి అంతే. కొంచెం కచ్చాబచ్చాగా ఉంటేనే చాలా బాగుంటుంది ఈ కర్రీకి. అయితే స్టవ్ మీద పెనం పెట్టి రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత వన్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత నీట్గా కడిగి పెట్టుకున్న ఈ రొయ్యలన్నింటినీ కూడా వేసి వేయించుకోవాలి. రొయ్యలు ఎలా వేగాలంటే కరకరలాడుతూ ఉండాలి, అంత బాగా వేపుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడే ఈ కర్రీకి చాలా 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 టేస్టీ వస్తుంది. ఈ చక్కగా వేగిన రొయ్యలన్నింటినీ కూడా వేరే బౌల్లోకి తీసుకోవాలండి. ఇప్పుడైతే ఈ ఆయిల్లోకే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని బాగా మగ్గనివ్వాలి. ఈ టమాటా ముక్కలన్నీ కూడా బాగా సాఫ్ట్గా అయిన తర్వాత ఫ్రెష్గా మిక్సీ పట్టిన అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ని వన్ స్పూన్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని వన్ స్పూన్ కారం వేసుకోవాలి. కారం వేసిన తర్వాత బాగా ఫ్రై అవనివ్వాలి. బాగా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఈ గోంగూర మిశ్రమం అంతా కూడా వేసుకొని చూడండి ఫ్రెండ్స్, నేను చూపిస్తున్నాను కదా, ఒకే ఒకసారి తిప్పనమాట మిక్సీ జార్లో వేసి చక్కగా ఇలా వచ్చింది. ఇప్పుడైతే రొయ్యలు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి వేసిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే వన్ స్పూన్ ధనియా పౌడరు, వన్ స్పూన్ చికెన్ మసాలా వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక్క నిమిషం పాటు ఈ మసాలాలన్నీ కూడా బాగా వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం ముందు వేయించి పెట్టుకున్న ఎండు రొయ్యలు ఉన్నాయి కదా, అవి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ రొయ్యలన్నింటినీ కూడా ఈ గోంగూరలో బాగా కలుపుకున్న తర్వాత ఒక గ్లాసుడు వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ వేసి బాగా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కూడా బాగా ఉడికించుకొని లాస్ట్లో వన్ స్పూన్ నెయ్యి వేసుకొని ఒక్కసారి కలుపుకొని దించేసుకోవడమే. ఈ కర్రీని వేడి వేడి అన్నంలో కానీ, అలాగే చపాతీలో కానీ, పుల్కాలో కానీ తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.